క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతి దినము ఎడతెగక ప్రభు సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నాం. ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుండి ఈ దినము వరకు ఆయన మనలను క్షేమముగా కాపాడుతూ వచ్చినందుకు ఆ దేవాతి దేవునికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున నేను నిండు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. మరి ఒక నెలలో అడుగుపెట్టుటకు తండ్రి చూపిన కృపను బట్టి ఆయనకు వందనాలు. అవును ప్రియులారా, ఈ మూడవ నెల అనగా ఈ మార్చి నెలలో అడుగుపెట్టుటకు దేవుడు మనకు సహాయం చేసినందుకు ఆ దేవాతి దేవునికి నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ మార్చి నెలంతటా దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించున్నట్లుగా ఒక దైవజనుడిగా మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ మార్చి నెలలో దేవుని యొక్క వాగ్దానం ఏమనగా, యోహాను రాసిన సువార్తలో అధ్యాయం పద్నాలుగు వాక్య భాగము పద్దెనిమిది. ఈ వాక్యములు చూస్తే ఒక చక్కని వాగ్దానం దేవుడు మనకిస్తున్నాడు. ఈ వాగ్దానములో ఇలా రాయబడి ఉన్నది, నేను మిమ్మును అనాథలనుగా విడువను. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసు ఈ లోకములో ఉన్నప్పుడు ఈ మాటలను తన శిష్యులతో పలికాడు. ఎందుకు పలికాడు తెలిసిన? ప్రభు మూడున్నర సంవత్సర పరిచర్య కాలములో ఆయన శిష్యులు ఆయనతోనే ఉండిపోయారు. వారిని పోషిస్తూ, వారిని నడిపిస్తూ, వారిని కాపాడుతూ ఈ మూడున్నర సంవత్సరములో రక్షకుడుగా ప్రభువుగా ఉండి వారికి ఎంతో సహాయం చేశాడు. ఆయన ఈ పద్దెనిమిదో వాక్యానికి వచ్చినప్పుడు ఆయన వారిని చూసి అంటున్నాడు, నేను మిమ్మును అనాథలునుగా విడువను. ఎందుకంటే ఆయన వారిని విడిచిపెట్టి తండ్రి యొద్దకు వెళ్ళబోతున్నాడని తన శిష్యులతో చెప్పినప్పుడు వారందరూ చింత కలిగి, దిగులు కలిగి, వారి హృదయములో భయము, వారి హృదయములో కలవరం ఏర్పడ్డది. ఎందుకంటే ఇంతవరకు ఒక నాయకుడిగా, ఒక తండ్రిగా, ఒక ప్రభువుగా, ఒక రక్షకుడుగా ఉండి వారిని పోషిస్తూ కాపాడుతూ వారి ఎదుట అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేస్తూ ఉండిన ఆయన ఇప్పుడు తండ్రి యొద్దకు వెళ్ళబోతున్నాడు అని చెప్పగానే వారు వారు భయపడిపోయారు. వారు తమలో తాము అనాథులుగా ఫీల్ అవుతున్నారని ప్రభు గ్రహించి అప్పుడు ఈ వాగ్దానం చేశాడు, నేను మిమ్ములను అనాథులనుగా విడువను, మరలా వత్తును అన్నాడు.
అవును ప్రియులరా, ఎవరైనా మనకు తోడుగా ఉండి మనలను కాపాడుతూ, మనకు సహాయం చేస్తూ, మనల్ని నడిపిస్తూ ఉన్న ఒక వ్యక్తి హఠాత్తుగా మనలను విడిచిపెట్టి వెళితే మన పరిస్థితి కూడా అలాగనే ఉంటుంది. కొన్నిసార్లు మనకు సహాయం చేసిన వారు, మనలను పోషించిన వారు, ఆర్థికంగా సహాయపడిన వారు మనలను విడిచిపెట్టి దూరమైనప్పుడు మనము కూడా అలాగనే ఫీల్ అవుతాం. మా తండ్రి గారు ప్రభునందు నిద్రించి ప్రభు సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ సమయంలో నేను కూడా అలాగనే ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒంటరితనము ఎవరికి ఇష్టం ఉండదు. ఎవరైనా పెద్దలు మనకు తోడుగా ఉండాలి, ఎవరైనా నాయకులు మనకు తోడుగా ఉండాలి, ఎవరైనా సహాయం చేసేవారు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపిస్తేనే మనం సంతోషంగా ఉండగలం. అలాంటి వ్యక్తి మనకు దూరం అయితే మనం చాలా కుంగిపోతూ ఉంటాం. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి, ఫిబ్రవరి ఈ నెలలో ఎవరైనా మీకు తోడుగా ఉండి, ఎవరైనా మీకు సహాయం చేస్తూ హఠాత్తుగా మీకు దూరమై మీరు కూడా ఒకవేళ అనాథలాగా ఫీల్ అవుతున్నారా? దిగులు చింత కలిగి కలవరపడుతున్నారా? ఇంతవరకు సహాయం చేసిన వ్యక్తి నాకు దూరం అయ్యాడు, ఇక నుండి నాకు ఎవరు సహాయం చేస్తారు? ఇక నుండి నన్ను ఎవరు పోషిస్తారు? ఇక నుండి నన్ను ఎవరు కాపాడుతారు? ఒకవేళ మీ కుటుంబంలో మీ తండ్రి అయి ఉండవచ్చు, మీ తల్లి అయి ఉండొచ్చు, మీ స్నేహితులై ఉండవచ్చు, మీ తోబుట్టులై ఉండొచ్చు, మృతి చెంది మీకు దూరమై ఉండవచ్చు. అందువలన మీరు కలవరపడుతున్నారా? అలాంటి వారు ఎవరైనా ఈ వీడియోను చూస్తూ ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నేను మిమ్మును అనాథులనుగా విడువను. ప్రభు చెప్పిన మాటలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అవును ప్రియులారా, యేసు ప్రభు తన శిష్యులకు అదే గుర్తు చేశాడు. నేను మిమ్మలను అనాథులనుగా విడువను, మరలా వత్తునన్నాడు. ఎలా? పరిశుద్ధాత్మ ద్వారా, ఆదరణకర్తగా పిలువబడుతున్న పరిశుద్ధాత్మ ద్వారా యేసుక్రీస్తు యొక్క సన్నిధి ఈ ప్రపంచంలో మనకు తోడుగా ఉండి మనలను నడిపిస్తున్నది. ఆయన భూమిలో శరీరధారిగా ఉన్నప్పుడు ఎలాంటి అద్భుతాలు చేశాడు, ఎటువంటి ఆశ్చర్యకార్యాలు చేశాడు, తన శిష్యుల ఎదుట అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి వారిని ఎలా నడిపిస్తూ, పోషిస్తూ, కాపాడుతూ ఉన్నాడో అదే క్రీస్తు ఈరోజు తన సన్నిధి చేత తన పరిశుద్ధాత్మ ద్వారా మన పక్షమున్నాడు. ఆయన సంఘముగా పిలువబడుతున్న క్రీస్తు శరీరం పక్షమున్నాడు. మన పక్షము క్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా ఉండి పని చేస్తున్నాడు. ఆయన మన పక్షముండగా మనకు విరోధి ఎవరు? కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు భయపడవద్దు. ఈ మార్చి నెలంతటా క్రీస్తు తన పరిశుద్ధాత్మ ద్వారా మిమ్మలను నడిపిస్తాడు, మిమ్మలను పోషిస్తాడు, మీకు సలహా ఇస్తాడు. మీరు బలహీనులుగా ఉంటే మిమ్మలను బలపరుస్తాడు. ఒకవేళ మీరు రోగిగా ఉంటే మిమ్మల్ని ముట్టి స్వస్థపరుస్తాడు. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆర్థిక పరంగా మీకు సహాయపడతారు. మీకు ఏ కొరతలున్నా, ఏ అవసరతలున్నా క్రీస్తు యేసు తన మహిమలో పరిశుద్ధాత్మ ద్వారా మీకు సహాయం చేస్తాడు.
మీరు దిగులు, చింత, బాధ, కలవరం వాటిని తీసి పక్కన పెట్టి సంతోషంగా ఉండండి. మీ కొరకు పంపబడిన ఆదరణకర్త మీతో మీలో నివసిస్తున్నాడు. ఆయన ఒక్కడే క్రీస్తు నామ మహిమార్థమై మీకు సహాయపడతాడు. ఇక చింతెందుకు, ఇక బాధ ఎందుకు? నమ్మకము కలిగి ధైర్యము కలిగి మీ భారమంతటా ఆ క్రీస్తు మీద మోపండి. ఆయనే మిమ్మల్ని ఆదుకుంటారు. ఈ మార్చి నెలంతటా మీ అక్కరలన్నీ తీర్చబడతాయి, మీ అవసరతలన్నీ తీర్చబడతాయి. ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే, రోగిగా ఉన్నట్లయితే, ఇదిగో స్వస్థత నీకు శీఘ్రముగా కలుగునని యేసు నామమున నేను ఆజ్ఞాపిస్తున్నా. ఒకవేళ నువ్వు బంధకములో ఉన్నట్లయితే బంధకము నుండి యేసు నామమున నీకు విడుదల కలుగునుగాక నేను ఆజ్ఞాపిస్తున్నాను. ఒకవేళ మీ వారు ఎవరైనా చెరలో ఉన్నట్లయితే, ఒకవేళ సాతాను యొక్క బానిసత్వం ఉన్నట్లయితే యేసు నామమున చెర నుండి బానిసత్వం నుంచి నీకు విడుదల కలుగునుగాక నేను ఆజ్ఞాపిస్తున్నా. యేసు మహిమార్థమై తండ్రి అయిన దేవుడు మీ అక్కరలన్నీ తీర్చి మిమ్మల్ని సంతోషింప చేస్తాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఈ మార్చి నెలంతటా తన రెక్కల చాటున మరుగు చేసి ఆయన చెప్పిన వాగ్దానం ప్రకారంగా ఆయన మీతో ఉండి మిమ్మలను అనాథలుగా కాకుండా తన బిడ్డలుగా ఆయన భావించి తన బిడ్డలుగానే మిమ్మల్ని కాపాడుతూ పోషిస్తూ వస్తాడని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.